జనకు జనకు నింటా కోల్ సాజనకు నింట పుట్టింది ఆ సీత కోల్ పురుడాని కోలు, పెరిగింది ఆ సీత కోల్ పెండ్లాని కోలు. చిన్న చిన్న బొమ్మరిల్లు కోల్ కట్టానిచ్చింది, చిన్న చిన్న వారితో కోల్ ఆడనిచ్చింది. పెద్ద పెద్ద బొమ్మరిల్లు కోల్ కట్టానిచ్చింది, పెద్ద పెద్ద వారితో కోల్ ఆడనేర్చింది. విల్లు విరిచిన వారికి కోల్ సీతనిత్తుమాని తూరుపు రాజులకు కోల్ పత్రికాలంపే. విల్లు విరుస్తామని కోల్ విడమందు కొనిరి, విల్లు విరవలేక కోల్ వారు మళ్ళీ పోయిరి. విల్లు విరిచిన వారికి కోల్ సీతనిత్తుమాని పడమటి రాజులకు కోల్ పత్రికాలంపే. విల్లు విరుస్తామని కోల్ విడమందు కొనిరి, విల్లు విరవలేక కోల్ వారు మళ్ళీ పోయిరి. విల్లు విరిచిన వారికి కోల్ సీతనిత్తుమాని దక్షిణపు రాజులకు కోల్ పత్రికాలంపే. విల్లు విరుస్తామని కోల్ విడమందు కొనిరి, విల్లు విరవలేక కోల్ వారు మళ్ళీ పోయిరి. విల్లు విరిచిన వారికి కోల్ సీతనిత్తుమాని ఉత్తరపు రాజులకు కోల్ పత్రికాలంపే. ఉత్తరపు రాజులు కోల్ మా మంచి రాజులు, రామన్న లక్ష్మణ కోల్ వారన్నాదములు. చిటపట విల్లిరిచి కోల్ సీతను చేపట్టే, పటపట విల్లిరిచి కోల్ పణతిని పెళ్ళాడే. చిటపట విల్లిరిచి కోల్ సీతను చేపట్టే.